Pileru M L A Nallari ఇంట నూతన సంవత్సర వేడుకల సందడే సందడి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఇంట నూతన సంవత్సర వేడుకల సందడే సందడి నెలకొంది. పీలేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు అధికారులు వేలాదిగా తరలి వస్తుండడంతో కలికిరి మండలం నగిరిపల్లి గ్రామంలో నల్లారి ఇంటి వద్ద పండుగ వాతావరణం నెలకొంది. నాయకులు, కార్యకర్తలు తెస్తున్న భారీ కేకులను నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కోసి కార్యకర్తలకు, అభిమానులకు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి శాలువాలు కప్పి, పూలమాలలు వేసి, పుష్పగుచ్చాలు అందించి ఘనంగా సన్మానిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నల్లారి ఇంటికి వేలాదిగా తరలి వస్తున్న అధికారులు, నాయకులు, ప్రజానీకానికి, కార్యకర్తలకు పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అందరితో యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ పలకరిస్తూ క్షణం తీరిక లేకుండా గడిపారు. అదేవిధంగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సతీమణి నల్లారి తనూజారెడ్డికి బుధవారం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పుష్పగుచ్చాలు అందించి, శాలువాలు కప్పి ఘనంగా సన్మానించి నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు.
రాజా.